హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను వెరీ హెల్దీ లడ్డూ రెసిపీ చూపిస్తున్నానండి. ఇది చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మా అమ్మ మా కోసం చేసి పెట్టిన రెసిపీ అనమాట. ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు ఇంట్లో నా కోసం, పిల్లల కోసం ఈ లడ్డూ రెసిపీ చేస్తూ ఉంటాను. చాలా చాలా టేస్టీ అండ్ క్విక్గా చేసుకునే రెసిపీ ఏదంటే nuvvula laddu అనే చెప్తాను. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ లడ్డూలు డైలీ కిడ్స్ లంచ్ బాక్స్లో కానీ, ఈవినింగ్ స్నాక్స్లో కానీ, పెద్దవాళ్ళు తినడానికి చాలా బాగుంటుంది. మంచి ఎనర్జీని ఇచ్చే హెల్దీ లడ్డు అన్నమాట. ఇక ఆలస్యం ఎందుకు, మరి చేసేద్దాం పదండి. దీనికోసం మనం ఫస్ట్ ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి హెల్త్ బెనిఫిట్స్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా ఈరోజు. మనం తినే ఫుడ్లో ఎన్ని మనకి ఉపయోగపడే అంశాలు ఉన్నాయో తెలుసుకోవడం ఇంపార్టెంట్ కదా. అందులో కొబ్బరిలో బ్రెయిన్ ఫంక్షన్కి ప్రమోట్ చేసే గుణాలు అధికంగా ఉంటాయన్నమాట. సో ఎండు కొబ్బరి రెగ్యులర్గా పిల్లలకి పెట్టడం అనేది చాలా ముఖ్యం. నన్ను అడిగితే కర్రీస్లో, ఫ్రైస్లో వేసుకోవడమే మంచిదని చెప్తుంటాను రెగ్యులర్ బేసిస్లో. ఎండు కొబ్బరి బాడీ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. రక్తహీనత ఉన్న వాళ్ళు ఎండు కొబ్బరి తీసుకోవడం చాలా ముఖ్యమనే చెప్తాను. అలాగే ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తుంది, జాయింట్ పెయిన్స్ని తగ్గిస్తుంది, మోకాల నొప్పులు తగ్గించడం, ఎముకల్ని దృఢంగా అయ్యేలా చేస్తుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఎండు కొబ్బరిని అప్పుడప్పుడు డిషెస్లో యూజ్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఇలా ఎండు కొబ్బరిని డ్రై రోస్ట్ చేసుకున్నాక పక్కన తీసేసుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ దాకా పల్లీలు తీసుకొని రోస్ట్ చేసుకుందాము. ఈ పల్లీల వల్ల ఉపయోగాలు తెలుసుకుందాము. క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తుంది, యాంగ్జైటీ, డిప్రెషన్ని తగ్గిస్తుంది, డయాబెటీస్ని ప్రివెంట్ చేస్తుంది, పిల్లలకి ఆహారపు అలవాట్లలో ముఖ్య పాత్ర వహిస్తుంది అనమాట. ప్రెగ్నెన్సీ టైంలో తల్లులకు కూడా చాలా మంచిది, స్కిన్ అండ్ హెయిర్కి కూడా చాలా మంచిది. వెయిట్ మేనేజ్మెంట్ కోసం అండ్ మెమరీ కోసం చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా పల్లీలు డ్రై రోస్ట్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక ఫుల్ కప్ ఆఫ్ నువ్వులు తీసుకొని ఫ్రై చేసుకుందాం. అవి కొంచెం చిట్పటలాడేదాకా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నువ్వుల గురించి తెలుసుకుందాము. అది బోన్స్కి చాలా మంచిది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి కొంచెం కంట్రోల్ చేస్తుంది, పీరియడ్స్ రెగ్యులర్గా రావడానికి, డయాబెటీస్ని కంట్రోల్ చేయడానికి, అలాగే యాంటీ క్యాన్సరస్గా కూడా పనిచేస్తుంది. హెల్త్కి, స్కిన్కి కూడా చాలా మంచిది. ఈ నువ్వుల్లో అధిక ప్రోటీన్ శాతం ఉంటుంది. ఇందులో ముఖ్యంగా హార్ట్కి కూడా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ నువ్వులు దోరగా చిటపటలాడేదాకా వేయించుకోవాలి, మాడిపోకుండా చూసుకోండి. వీటన్నిటిని చల్లార పెట్టుకొని అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ 2-3 ఇలాచీలు వేసుకోండి. ఇలాచీ ఫ్లేవర్ నచ్చితే అది ఆప్షనల్ అండి. ఇప్పుడు అందులో వేయించి పెట్టుకున్న కొబ్బరి, నువ్వులు, బెల్లం అన్నీ కలిపి వేసుకోవచ్చు. లేకపోతే నువ్వులు కొబ్బరి ఫస్ట్ గ్రైండ్ చేసిన తర్వాత బెల్లం వేసుకోవచ్చు. బెల్లం ఇక్కడ 3/4 కప్పు తీసుకుంటున్నానండి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఆ బెల్లం సరిగ్గా సరిపోతుంది అనమాట. బెల్లంలో ఐరన్ శాతం అధిక ఉంటుందని అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు అంతా కలిపి మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూడండి ఎంత మెత్తగా పట్టానో, వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు పొట్టు తీసేసి దీన్ని కచ్చా పచ్చాగా రోట్లో దంచుకోవచ్చు, లేదా పల్స్ మోడ్లో ఫస్ట్ పల్లీలని గ్రైండ్ చేసుకొని తర్వాత నువ్వుల పొడిని మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. మనం మిక్సీలో పట్టుకున్న నువ్వుల పొడిని ఒక ప్లేట్లో వేసేసుకొని కచ్చా పచ్చాగా దంచుకున్న పల్లీలను కూడా వేసేసుకొని అంతా కలిసేలాగా చేత్తో కానీ స్పూన్తో కానీ కలుపుకోవాలి. మొత్తం అంతా మంచిగా కలుపుకోవాలన్నమాట, అన్నీ కలిసేలాగా. పల్లీలు మధ్య మధ్యలో అక్కడక్కడ నోట్లో తగులుతుంటే బాగుంటుంది. సో మీకు కావాలి అనుకుంటే ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్ల నువ్వులు దోరగా వేయించి ఈ మిశ్రమంలో కలుపుకొని లడ్డూల్లాగా చుట్టేసుకోండి. ఇందులో మనకి నెయ్యి వేయాల్సిన అవసరమే లేదండి, ఎందుకంటే బెల్లంలో ఉన్న తేమ నువ్వుల్లో ఉన్న జిగువ సరిపోతుంది. సో లడ్డూల్లాగా చుట్టేసుకోండి. ఇలా ఎన్ని వీలైతే అన్ని లడ్డూలు చుట్టేసుకోవడమే. ఇది మనం నార్మల్గా అయితే 15 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఇంకా లాంగ్ పీరియడ్ కావాలంటే 1 మంత్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఎలా అనిపించిందండి నా ఈ nuvvula laddu recipe? చాలా క్విక్గా అండ్ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకు కూడా తప్పకుండా వస్తుంది, ఎందుకంటే పాకు పట్టే పని కూడా లేదు కదా. సో నా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel. అందరూ ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.